గుంటూరు చందన బ్రదర్స్ వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ ఒకటి నుండి. వెయ్యి రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to seventy percent off. One plus one, one plus two combo ఆఫర్లు. సూరత్ శారీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్ ఆఫర్. పట్టు శారీస్ పై up to seventy percent off. Work saris pi up to forty percent off. Handloom saris pi up to forty percent off. Men's casual shirts pi up to fifty percent off. Jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పన్నెండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Kurtis నాలుగు వందల తొంభై తొమ్మిది, ఆరు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Three pieces sets పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పదకొండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Palazzos pi one plus one offer. Kids wear లో frocks pi, children's churidars pi up to seventy percent off. Boys shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus three offer. Boys jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Footwear pi up to fifty percent off. One gram jewellery pi up to fifty percent off. విచ్చేయండి Chandana Brothers, Jinnah Tower Centre, Guntur.
Ravindra Bharati ప్రాంగణంలో సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో స్వర్గీయ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహం ఏర్పాటు చేశారు. రవీంద్ర భారతి ప్రాంగణంలో ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహం ఎందుకు అని తెలంగాణ ఉద్యమకారుడు పృథ్వీరాజ్ ప్రశ్నించారు. ఓ యూట్యూబ్ ఛానల్ కు ఇదే అంశంపై ఇంటర్వ్యూ ఇస్తున్న సమయంలో అక్కడికి వచ్చిన సినీ నటుడు శుభలేఖ సుధాకర్ అలా మాట్లాడకు అని ఆయన వారించారు. ఈ సందర్భంగా ఇరువురి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ నెల పద్నాలుగున సీఎం చేతుల మీదుగా స్వర్గీయ ఎస్పీ బాలసుబ్రహ్మణ్య విగ్రహం ఆవిష్కరణ నేపథ్యంలో ఈ వివాదం చోటు చేసుకుంది. అయితే ఇటీవల ఆ విగ్రహాన్ని రవీంద్ర భారతి ప్రాంగణంలో ప్రతిష్ఠించాలని ప్రభుత్వం సంకల్పించింది. అందులో భాగంగా నటుడు శుభలేఖ సుధాకర్ తో పాటు కమిటీ సభ్యులతో కలిసి పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఏర్పాట్లను పరిశీలించారు.
మీరు అసలు ఇది ఓపెన్ ప్లాట్ఫామ్ అండి, ఎవరు అవసరం లేదు, ఈడ ఎవరు తీసేది అవసరం లేదు, ఓపెన్ ప్లాట్ఫామ్. మా తెలంగాణలో మేము ఏం తీసుకోవాలో మేము కూడా పర్మిషన్ తీసుకుంటాం. కాదు వినండి, మేము ఆయనతో మాట్లాడుతున్నాం కదా, మేము తనతో మాట్లాడుతున్నా, మాట్లాడి మీరు జరగండి, మీరు మేమైతే మాట్లాడండి, మేము మాట్లాడండి కదా. ఆయన నాతో కాదంటే మేము మీతో మాట్లాడతాం. ఎవరో తెలియదు కదా, వారంటే గుర్తుపడతాం, వారంటే గుర్తుపడతాం, ఎవరో మాట్లాడతారు కదా. అరే ఆగు బయట, నువ్వు ఆగు, ఆడ మాట్లాడండి, చెప్పండి చెప్పండి సార్ చెప్పండి. ఏమైంది? మరమ్మతులు జరుగుతున్నాయని చెప్తారండి, పక్క మంచిగా చేస్తున్నాయని చెప్తారు, మాట్లాడతారు. ఇంకో ఈడ ఇంకోటి పెద్ద మంచిగా పెడుతున్నారని చెప్తారు. అవును, దాంట్లో తప్పేమున్నది అంటున్నా, తీసేదాని తప్పేమున్నది? అవును, మీరు ఎవరో తెలియదు, మీరు కెమెరా గుంజుకుంటే ఎట్లా అండి? ఆయనకు తెలియదు, నేనంటే గుర్తుపడతా. మీరు సుధాకర్ గారా, శుభలేఖ సుధాకర్ గారా, మాకు ఎరికే. ఓకే, మీకు మీరు ఎరికే, మీరు కెమెరా ఎందుకు గుంజుకుంటున్నారు మరి?
అవును తెలుసు, తెలుసు.
తెలుసు నాకు.
ఆయనకు తెలియదండి, ఆయనకు తెలియదు, అందుకే మేము వస్తున్నాం.
అడగాల్సిన అవసరం ఏముంది అది అంటున్నా నేను సార్.
మీరు కెమెరా ఎందుకు ఉంచుకుంటారు? నాకు కూడా తెలియదు, తనకు కూడా తెలియదు కావచ్చు.
అట్లా కాదు సార్, అడగాల్సిన సార్ అడగాల్సిన అవసరం
ఆడ ఏం వినండి, విత్తనవాదం కాదు అయితే ఏం విత్తనవాదం నాకు తెలియదు, నీకు తెలుసా?
హండ్రెడ్ పర్సెంట్
నాకు తెలియదు, తెలియదు
నీకు తెలుసా? మరి తెలియకుంటే ఏంటండి? చెప్తే ఎందుకు? మీరు చెప్తే పోవాలా? మీరు చెప్తే పోవాలా?
సార్. మీరు కెమెరా గుంజుకోవడం తప్పు సార్.
అరే లేకపోతే కెమెరా ఎందుకు ఉంచుకుంటారండి? కెమెరా ఎందుకు ఉంచుకుంటారు?
గుంజుకోవాలి కాదు, కెమెరా గుంజుకోవద్దు.
కెమెరా కాదు, మీరు మీరు మాట్లాడలేకపోతున్నారు, మీరు మీరు మాట్లాడలేకపోతున్నారు, మీరు మాట్లాడలేకపోతున్నారు.
మీరు కెమెరా ఎందుకు
అంటే ఏమున్నాయండి దొంగతనం అది?
సార్? నేను రిపోర్టర్ అని చెప్పినా కూడా మీరు కెమెరా ఎట్లా గుంజుకుంటారు సార్?
దానికి
మీరు
sir one minute.
Camera మీరు కెమెరా మీద చేయట్లు ఇస్తున్నారు, మీరు వేయొద్దు కదా.
మీడియా మీద ఎట్లా చేస్తారు? మీరు మీడియా మీద ఎట్లా చేస్తారు?
మీడియా అని చెప్పాక లాక్కున్నారు.
మీడియా అని చెప్పినాక ఎందుకు ఉంచుకుంటున్నారు?
ఒక్క నిమిషం, వన్ మినిట్, జస్ట్ వన్.